Welcome back to my channel. మీకు పానీపూరి అంటే ఇష్టమా, చాట్ అంటే ఇష్టమా? నాకైతే మాత్రం అప్పుడు పానీపూరి అంటేనే ఇష్టం, కానీ ఇక్కడ చాట్ తిన్నాకైతే నేను చాట్కి పెద్ద ఫ్యాన్ అయిపోయాను. నేను ఎప్పుడు బయటకు వచ్చినా సరే అక్కడే తింటాను అనమాట. చాట్ నాకు అంత ఇష్టం, చాలా బాగా చేస్తారు. సో మేమైతే ఈరోజు grocery షాపింగ్ అనే వచ్చాము. సో ఎలాగో బయటకు వచ్చాము కదా, చాలా డేస్ అవుతుంది చాట్ తినని చెప్పి ఫస్ట్ అయితే పానీపూరి చాట్ అయితే తినేసే వచ్చాను నేను grocery షాపింగ్కి. సో ఫస్ట్ అయితే కూరగాయలు తీసుకుందామని చెప్పి వస్తే అస్సలు ఇక్కడ ఖాళీ లేదు, జనాలు ఫుల్గా ఉన్నారు. ఫస్ట్లోనే మొత్తం ఉన్నారు, లాస్ట్లో చూస్తే అసలు ఎవ్వరూ లేరు, ఖాళీగా ఉంది లోపల. సో నాకు కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కూడా నేనైతే తీసుకున్నాను. అలా మార్కెట్ అంతా ఒక రౌండ్ వేస్తుంటే ఒక దగ్గర నేరేడు పళ్ళు అయితే కనిపించాయి. ఇంకా ఈ సీజన్లో ఎలాగో తినలేదని చెప్పి నేరేడు పళ్ళు అయితే తీసుకున్నాను. హాఫ్ కేజీ అయితే హండ్రెడ్ అంట. ఏం చేస్తాం మరి, తినాలంటే తప్పదు కదా, ఇంకా తీసుకున్నాను నేనైతే పావు కేజీ. సో ఫైనలీ మా grocery షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇవన్నీ కూడా సర్దేయాలి. సో నాకైతే ఒక పావు గంట పడుతుంది అనమాట ఇవన్నీ సర్దడానికి. అన్నీ మంచిగా సర్దేసి నేరేడు పళ్ళు తినుకుంటూ కూర్చున్నాను.